నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, సిరిసిల్ల అభివృద్ధి దాత కేటీఆర్ గారి నాయకత్వం. జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్.
ఇక్కడ కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, ఇక్కడ ఇన్ఛార్జిగా చెప్పుకున్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు మొన్న సిరిసిల్లలో కేటీఆర్ గారు పర్యటన తర్వాత అతను అన్ని స్థాయిలు కింద దిగజారి మత్స్యత్వం నశించినట్టుగా ఫ్రస్ట్రేషన్ గురై అతనికి ఏ పదవి రాదు, కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదు, అందరికి తెలిసిన విషయం. బాగా కింద స్థాయిపై కేటీఆర్ తిడుతానన్న కాంగ్రెస్ నాయకులు గుర్తిస్తారు కావచ్చు అని ఉద్దేశంతో అతను ఇష్టమైన రీతిలో కేటీఆర్ గారిని మాట్లాడడం జరిగింది. అతను ఏం మాట్లాడతారు? కేటీఆర్ గారు ఏం పట్టించుకోలేదు, కాలువల నిర్మాణం చేయలేదు, ప్రాజెక్టు కట్టలేదని మాట్లాడడం జరిగింది. సిరిసిల్ల జిల్లాలో మల్కపేట ఎవరు కట్టింది? కేటీఆర్ కాదా? మీ తాత కట్టిందా? అదేవిధంగా సిద్దిపేటలో రంగనాయక సాగర్ రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయిన రంగనాయక సాగర్ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అది ఎత్తిపోతల పథకం కింద పేరు పెట్టి దాన్ని పట్టించుకున్న పాపాన లేదు. భూసేకరణ లేదు, ఏం లేదు, మనం లేదు, మశానం లేదు. అది మా ప్రభుత్వం వచ్చిన కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అది పెద్ద ప్రాజెక్టు, దాన్ని సైజు పెంచి విడిచి పెంచి కట్టించారు. అది కేటీఆర్ కట్టించినట్టు కాదా? ఇదే జిల్లాలో అన్నపూర్ణ ప్రాజెక్టు ఉన్నది, మిడ్మానేర్ ఉన్నది, మరి ఎవరు కట్టించారు? బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? కేసీఆర్ కేటీఆర్ కాదా? మతి భ్రమించింది అసలు నువ్వు సిరిసిల్లోనివేనా లేకుంటే ఆంధ్రోనివా? అసలు ఎక్కడున్నావు నువ్వు? ఎవరివి అసలు నువ్వు? తెలుసుకొని మాట్లాడు, పద్ధతి నేర్చుకోని. అసలు నువ్వేమనుకుంటున్నావు? కొంచెం సిగ్గుశరం ఉందా నీకేమన్నా? మా నాయకులు అంటున్నావు, నీకుందా సిగ్గుశరం? రారాపోరా అని మాట్లాడతావా? రారాపురం మాట్లాడతావా? బిడ్డ మహేందర్ రెడ్డి చెప్తున్నా, మళ్ళీ ఒకసారి రారాపురం మాట్లాడితే బట్టలు ఇడిచేసి సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర నేను బట్టలు ఇచ్చి పొట్టు పొట్టు చంపుతామని చెప్తున్నా. మీ మాట అనపోదు, ఎందుకంటే మాకు మా నాయకుడు వేల మెజార్టీతో గెలిచిన నాయకుడు, ఐదుసార్లు ఎమ్మెల్యే, సిరిసిల్లను సుభిక్షంగా చేసిన నాయకుడు, అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన నాయకుడు పట్టుకుని ఇష్టం వచ్చిన మాట్లాడతావు. నువ్వు అమాస పుణ్యానికి వచ్చేది నువ్వు, వారానికి రెండు సార్లు వచ్చేది నువ్వు సిరిసిల్లకు. అసలు సిరిసిల్ల నువ్వు చేసింది లేదు, పీకింది లేదు, అసలు నీ కార్యకర్తలు ఎవడో తెలియదు, అంత దొంగలు. మీ పార్టీ నుండి మా పార్టీ నాయకులు ఫోన్ చేస్తారు, నువ్వా మాట్లాడేది? మా జిల్లాల గ్రామంలో లీలాస్థలం ఒక మీ కాంగ్రెస్ కార్యకర్త ఫోన్ చేస్తే మీ ఎమ్మెల్యే నడకపోను. కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త మా ఊరు మా ఊరుడే, నువ్వు రా అవసరం లేదు నేను మాట్లాడిస్తా, రికార్డు కూడా ఉన్నది. అతను ఫోన్ చేసి మహేంద్ర గారిని అడిగితే మీ ఎమ్మెల్యే నడకపోను, నువ్వు నీళ్ళ గురించి పట్టుకుని రైతుల గురించి పట్టుకునే మొగనువా నువ్వు? నీకు తెలుసా ఏమన్నా? కేటీఆర్కి అవగాహన లేదు, రంగనాథ కాలువలు లేవు. పోయినసారి చూపెడుతుంది ఇక్కడ చూడు, కళ్ళద్దాలు పెట్టుకుని చూడు, మీ నాయకులు చూడు.
కేటీఆర్ గారు నిరంతరం రంగనాథ సాగర్ నుంచి కాలువ నుంచి నీళ్లు కావాలి మా తంగళ్లపల్లి మండలానికి కానీ ఇక్కడ ఇవ్వాలి. అనురాగ్ జయంతి ఉన్నాడు, ఇక్కడ మీ జడ్పీటీసీ భర్త భార్య ఉన్నది, జడ్పీటీసీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. నిరంతరం ఇద్దరు కలెక్టర్ని పెట్టి ఆ కాలువ తగ్గించిండు, కాంపెన్సేషన్ ఇచ్చిండు. సొంత డబ్బులతోటి ఒక మూడు సంవత్సరాలు నేనే సాక్ష్యం. విట్లాపూర్ గారు టెంట్ వేసి కూర్చున్నా, నేనే కూర్చున్నా. అప్పుడు నా జడ్పీటీసీ గారు వచ్చారు, నిన్న మీ రాము ఉన్నాడు, మీ రాము గారు ఎంపీటీసీ ఉన్నారు కదా, ఆలస్యం కూడా ఆయనే పాలకం చేసిండు. చిల్లిపురంలో మూడు సంవత్సరాలు చేసిండు. బీజేపీ పార్టీ నుండి కూడా కేటీఆర్ కేసీఆర్ కు చేసి పార్టీలకు వచ్చిండు. ఎందుకంటే మా రైతులందరూ కేటీఆర్ కాపాడి అని వచ్చినప్పుడు అప్పుడు ఆ ప్రభావం వేసుకుని వచ్చినాయన. మరి మర్చిపోయిరా? అసలు ఏం మాట్లాడతాం మహేందర్ రెడ్డి గారు? ఇక్కడ టోనీ గారు కూడా కొంచెం గ్రహించాలి. మొన్న పోయిన సంవత్సరం మా ఊళ్ళోకి వచ్చినాం, కేటీఆర్ పాలాభిషేకం చేసిన కాడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ నీళ్ళు వస్తూనే లేవు, ఈ కాలువకు ఒక రెండు పేమెంట్లు వేయాలి, అప్పటి చదివి మీకు ఇస్తా అని నరికినావు మేళ. ఇప్పుడు మే అయింది. అసలు నీకు తెలుసా? అక్కడికి వచ్చినావా? రైతులంతా విలువలు ఆడుతా ఉన్నారు. మీ కాంగ్రెస్ నాయకులు, మీ కాంగ్రెస్ కార్యకర్తలే మా జిల్లాలకు మనకు రాయగడ దగ్గరికి వచ్చినప్పుడు మొరపెడుతున్నారు, అయ్యా కాంగ్రెస్ వాళ్ళతో కాదు, దయచేసి మీరే మూడు నాలుగు సంవత్సరాలు మాకు పంటలు కాపాడరు, మీరు దయచేసి వంట మీరు నీళ్లు ఇవ్వాలని చెప్పి అధికారులను అడగండి అని అడిగితే ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళందరూ ఫోన్ చేసింది. వెంబడే సిద్దిపేట ఎస్సీ ఈలు డీలు అందరు వచ్చారు. ఇప్పుడు నీళ్ళు వస్తా ఉన్నాయి, ఇదే కాలువ వెంబడి నీళ్ళు వస్తున్నాయి. రామచంద్రపూర్, చిన్నలింగపురం, దాసారం పోతున్నాయి, దాంతోపాటు గోపులపురం కూడా పోతున్నాయి, జిల్లాల కొత్త చెర్లకు వస్తున్నాయి, దాంతోపాటు బాచేర్లకు మన బాచేర్లకు వస్తున్నాయి, అందులో పడేసరికి పోతాయి. ఇంకో సమస్య ఏమైందంటే కాలువలు తెలియదు, మీకు ఏం తెలియదు. ఏమో అంటావు మహేందర్ రెడ్డి, నక్కవాగు మాటిల్లు నీకు తెలుసా? చెప్తుందా? చెప్తారు కొడతాను నేను అడకత్తే, నువ్వు మాట్లాడే మాట చెప్తారు కొడతా నేను. నేనున్నాడా? విట్లాపూర్ నుంచి కాలువ కావాలంటే విట్లాపూర్ ను L M three L M four ఉంటాయి, ఇవన్నీ మీకు తెలియదు. మీకు అందుకే చెప్పిన టోనీ గారు అని మహేంద్ర రా చెప్తా, నేను చెప్తా మీకు, ఇది మేము ఎన్ని చేసినాం, ఇంకా మీరు ఏం చేయాలో చెప్తా. రైతుల పట్ల ప్రేమ ఉంటే గిన్నె చేసినాం మేము, గిన్నె చేసినాం, మీరు ఏమన్నా మిగిలిన ఇస్తాం ఆ పట్టుకొని చెప్పి మీరు మొగలు అయితే రైతుల పట్ల మీకు ప్రేమ ఉంటే విట్లాపూర్ నుంచి ఏం చేయాలి? జక్కాపూర్ చెరువు నింపినాం, గురాలగూడ చెరువు నింపినాం, మాటిల చెక్ డ్యామ్ నింపినాం, గొబ్బరపురం నింపినాం, దాని ద్వారా కట్టుగాల ద్వారా మా జిల్లాల పెద్ద చెరువు నింపినాం. దాని చెల్లి మళ్ళా పటేల్ చెరువు జిల్లాలో, తర్వాత మల్లాపూర్ చెరువు సారం పెళ్ళి దాకా ప్రయత్నం చేసినాం, కొంచెం కొంచెం వచ్చినాయి. మా జిల్లాలో చెరువు నీళ్ళుంటే అంగిరెడ్డిపల్లె, ఈ బాల్మాల అంగిరెడ్డిపల్లె, అదే ఉగులాపూరు, దేశాయపల్లె వారు కూడా ఊటల వారు రైతులు బతుకుతారు. దాని తర్వాత ఎల్లమ్మ చెరువుకు వచ్చినాయి, బాలమపల్లెకి వచ్చినాయి మూడు టర్మ్. అప్పుడే వస్తే ఇప్పుడే టర్మ్. మీ అసమర్థత పాలన కాదా? మీ చేతగాని ప్రభుత్వం పాలన కాదా? ఇక్కడ కలెక్టర్ గారు నీళ్ళ గురించి పట్టించుకోరు, అక్రమ అరెస్టుల గురించి పట్టించుకుంటారు, కానీ ఇవి ఇవి ఆయనకు గుర్తురావు. ఒక ఐఏఎస్ అధికారి మంచి ఉన్నతమైన చదువుకుని వచ్చినోడిని ఈ కేకే మహేందర్ రెడ్డి తలమానికి మన తలమాగిన దద్దమ్మ ఆలోచన వల్ల ఆయన ఆవాస పాలైన పాపం. ఇన్ని ఈ ఏ మహేందర్ రెడ్డి ఏం చెప్తా ఇన్నుట్ల ఆయన కలెక్టర్ గారు నవ్వుల పాలైన. ఇక్కడ అది నువ్వే కాదా? నీ కనకార్యం కాదా? అందుకే నేను ఇటువంటి వాళ్ళని బీఆర్ఎస్ పార్టీలో పక్క పెట్టినప్పుడు మా బీఆర్ఎస్ పార్టీతో పైకొచ్చి కే కేసీఆర్ గుర్తింపుతో ముందరకొచ్చి ఇవాళ ఇష్టం వచ్చిన మాట్లాడతావా? కాళేశ్వరం అంటే కాళేశ్వరం అంటే కేసీఆర్ అని కాళేశ్వరరావు అంటావు. నువ్వేం రావు మరి? రేషన్ డాలర్ రేషన్ డీలర్షిప్లా పై తీసుకుని నువ్వు కాదా? నేనేమనాలి మరి? మీ నాయకులు తెలంగాణ పొద్దున వసూలు చేస్తే బ్లాక్మెయిల్ చేస్తే దాన్ని ఏమనాలి? దానికి సమాధానం చెప్తావు. నీకు రైతులు చచ్చిపోతే యాది రాదు. ఇక్కడ ఇక్కడ ఒక టీ స్టాల్ పెట్టుకుంటా కూడా వాని మీద వంకర మాట్లాడతావు. దానికి లైసెన్స్ లేనాడు. ఏమనుకుని సిరిసిల్ల లైసెన్స్? వానికి లైసెన్సే కావాలా? జిల్లాల రాజిరెడ్డి ఒక రెడ్డి వ్యక్తి, అసలు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, సాదా పైన ఒక ముప్పై గుంటలు చేసుకున్నాడు. ఎప్పుడు అట్లా వందలు ఉన్నారు. అతను అరెస్ట్ అయితే కూడా నువ్వు పరామర్శించింది పోయి మాట్లాడే దగ్గరికి రావు, చేయవు. ఊళ్ళో నీ రెడ్డి వర్గం పెద్ద నాయకుని రెడ్డిల అని ఏడ్చుకుంటావు. ఎలక్షన్ అప్పుడు దండం పెడతావు, కాలు మొక్కుతావు వాళ్ళకు. ఇలా వాళ్ళని అరెస్ట్ అయితే తప్పేందంటావు. ఇది నీ ప్రవర్తన. వస్తావు ఊళ్ళకు ప్రచ్చే పరిస్థితి నా ఊళ్ళకు నువ్వు రెడ్డి రెడ్డిలే చెప్తులు కొట్టే పరిస్థితి ఉంది మా ఊళ్ళో. కొంచెం సిగ్గు చేసుకో. అమాయక ప్రజల మీద మీ కలెక్టర్ చేస్తున్న నువ్వే చెప్పిస్తున్నావు. అది అమాయకుల ప్రజల మీద పడ్డావు. నీ దమ్ముంటే మొదలు అయితే కేటీఆర్తో కొట్లాడు, టీ స్టాల్ నేను కొట్లాడతావు, మాట్లాడతావు. సిగ్గు అనిపించలే కొంచెం నీకు? కరీంనగర్ కరీంనగర్ డైరీ విషయంలో రైతులు తాళం వేస్తే మాట్లాడు. మీ ఖడ్గ మృత్యుంజయం అడ్డవాళ్ళు డబ్బులు వాళ్ళు చేస్తుంటే దాన్ని మాట్లాడు. ఇక్కడ టీ స్టాల్ అన్యాయం జరుగుతుంటే మాట్లాడు. యాసిన్ కూడా ఏం తలగలేదు. నువ్వు డేరా బాబు లెక్క తిరుగుతా ఉంటా వచ్చి సిరిసిల్లకి ఏం చేసినాను, ఏం చేసినావు, నువ్వు చేసింది ఉందా నువ్వు? కేటీఆర్ పోగానే ఆయన పొద్దున వస్తాడు కదా, సాయంత్రం పోయలేపి ప్రశ్నలు పెడతాడు ఆదిశీన్. నువ్వేం చేసినావు అసలు? సిరిసిల్లకి చేసింది ఏంది? నీ కంట్రిబ్యూషన్ ఏంది అసలు? నువ్వు నీ చక్కగా నేను నువ్వు చూసుకో. వేములవాడ వేములవాడ ప్రజలు మన కరీంనగర్ విషయంలో చూసినావా? ఏదో అటు ఇటు లొలేదని చెప్పి అంత వచ్చి తాళం తీసి పాడి రైతులు మీకు ఓట్లేసే పరిస్థితి ఉందా? రైతులు ఓట్లేసే పరిస్థితి ఉందా మీకు? ఇక్కడ ఆదిశీన్ గారు ఇన్ని అక్రమాలు నడుస్తున్నాయి, అక్రమంగా రైతులను అరెస్ట్ చేస్తున్నారు. ఇంతగానో చేస్తున్నా నువ్వు స్పందించినావా? మాట్లాడను. టీ స్టాల్ నిర్వాహకుడు దాని దగ్గర అక్కడ పెద్ద డబ్బా ఎలక్షన్ కోడ్ ఉందని ఫోటో తీసేయాలి. డబ్బా తీసే కార్యక్రమం ఏమనుకుంది? అది మాట్లాడిన ఆదిశీన్ మహేందర్ రెడ్డి ఇవి మాట్లాడరు. కేటీఆర్ రాగానే కేటీఆర్ తిట్టుకోవాలని నీకు మంత్రి పదవి రాదు. ఈ కేకే మహేందర్ రెడ్డి కూడా అసలు లిస్టులో పేరే లేదు. అన్ని తట్టప్పుడు చదువుకొని పోవాల్సి వస్తాయి నువ్వు, అంతే ఏం లేదు, లాభం లేదు. నువ్వు నువ్వు మరొకసారి చెప్తున్నా, మా కేటీఆర్ గారు ఏమన్నా అంటే మాత్రం ఊరుకోము. ఇక్కడ నాయకులు కూడా చెప్తున్నా, మీరు చేసే దందలు అయ్యా టోనీ గారు మంచిగా మాట్లాడు. మరి సిగ్గుచరం ఉందా నీకు? సిగ్గుచరం ఉందా అసలు? ఏం చేస్తున్నావు నువ్వు తెలుసా నీకు? కాలంలో నిర్వాహం నీకు తెలియదు. సిద్దిపేటలో కూడా నువ్వేమన్నావు? బావ చేసుకున్నాడు, బావ చేసి చేసుకున్నాడు. సిద్దిపేటలో కూడా కాలువలు కాలే కాలే. ఎందుకంటే కాళేశ్వరం అనేది పెద్ద ప్రాజెక్టు, ముప్పై ఏళ్ళు కట్టేది మూడేళ్ళు కట్టి చూపింది కేసీఆర్ గారు. దాని కింద కాలంలో చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లోకల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, సర్వే రిపోర్ట్లు ఇబ్బంది ఉంటాయి, రైతులు సహకరించాలి, అనేక చేసుకుని సిద్దిపేట కూడా కాలే. చూపెడతాను రా, అక్కడికి రా నువ్వు. సిద్దిపేట నుంచి బిడ్లపూర్ నుంచి కాలువలు కాలే, టెంపరీగా కొట్టుకుంటూ వచ్చినాం. దానికి మా కేటీఆర్ గారు సొంత డబ్బులు సంవత్సరం ఒక టర్మ్కు ఒక మూడు లక్షలు నేనే సాక్ష్యం రైతులకు ఇచ్చుకుంటూ చేసుకుంటూ కొట్టుకున్నాం. ఇప్పుడు ఎట్లయితే లేవు, ఇప్పుడు ఎట్లయితే లేవు. మీ అసమర్థ పాలన కాదా? మీరు ఇటువంటి ఉపదంగుడు ఉపన్యాసాలు బంద్ చేయాలి, పద్ధతిగా మార్చుకోవాలి. మీరు ప్రతిపక్షాలు లేరు, అధికార పక్షం ఉన్నారు. మీరు ఏం చేయాలి? మీ మీ పాత్ర ఏంది? ప్రతిపక్షం బరాబర్ అడుగుతాం. మా నాయకుడు గొప్ప నాయకుడు, లగచర్ల రైతులు నాకు ఇబ్బంది పడితే అడ్డం ఉండి వాళ్ళు కాపాడిన నాయకుడు. హైడ్రా కూడా అడ్డగోలుగా నిరుపేదల కడుపుకోవడాలను చూస్తే అడ్డం ఉండి మాకు కాపాడింది. మా ప్రజల పట్ల, నిరుపేదల పట్ల లేవాడు నాయకు గొప్ప నాయకుడు మా కేటీఆర్ గారు. అదే విధంగా మల్కపాటి కట్టింది మేమే. మన కేటీఆర్ వచ్చిన తర్వాతనే నలభై ఎనిమిది నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ పెడితేనే మీ మంత్రి గారు మాట్లాడి నీళ్ళు ఇప్పించింది. ఇది మా ఘనత కేటీఆర్ గారిది. అర్థమైందా? మీరు అసలు గురించి మాట్లాడే సార్ మహేందర్ రెడ్డి కాదు, ఈ ఆస్తిని కాదు, ఈ లోకల్ అసలు కాదు. ఎవరు మీరు గెలిచిన వాళ్ళు? ఇప్పుడు గెలిచిన ఉన్నాడా? ఒక వార్డు మెంబర్ గెలిచిన నువ్వు కూర్చున్న వాళ్ళు ఒక వార్డు మెంబర్, ఒక సర్పంచ్ అయినా ఉన్నారా? గెలిచి మాట్లాడు మొగలైతే. నిజానికి చెప్తున్నా మహేందర్ రెడ్డి గారు, నువ్వు ఏం గెలవు, ఆ జడ్పీ జన గెలువు. నీ నెక్స్ట్ ఎలక్షన్ ముస్తాబాల గెలిచి మాట్లాడు, ప్రజల పక్షాన నువ్వు తట్టడి మాట తీసినావా? మిషన్ కాకతీయ ద్వారా చెరువులను అభివృద్ధి చేసింది మేము, నీళ్ళు ఇచ్చింది మేము. మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో తాగనికి నీళ్ళు లేకుండే మేము మిషన్ భగీరథ ద్వారా తాగనికి నీళ్ళు ఇచ్చినాం. రైతులకు కూడా పంట పొలాలకు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. కాళేశ్వరం కూలిపోయిందన్నారు కదా, నీళ్ళు ఎక్కడ ఇవన్నీ? కాళేశ్వరం నీళ్ళు కాదా? మాట్లాడి కొంచెం అర్థం పర్థం ఉండాలి మహేందర్ రెడ్డి గారు. తస్మాత్ జాగ్రత్త. మరోసారి చెప్తున్నా, కేటీఆర్ రారా పోరంటే ఊగున్నా మేము బట్టలు వేసి పక్కా కొడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.